సింగరేణిలో రాజకీయ జోక్యంతో సంస్థ నష్టాల్లో కూరుకుపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. కార్మికుల సమస్యలు పరిష్కారం కావడం లేదని AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. గోదావరిఖనిలో ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన AITUC సెంట్రల్ కమిటీ సమావేశంలో వివిధ ఏరియాల సెంటర్ కమిటీ సభ్యులు, ఆఫీస్ బేరర్లు పాల్గొని సింగరేణి సంస్థ స్థితిగతులు, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యంతో మాట్లాడిన అంశాలను చర్చించారు. అనంతరం AITUC అధ్యక్షులు సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ముందు సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండేది కాదని, యాజమాన్యం కార్మికుల సమస్యల గుర్తింపు సంఘంగా ఉన్న యూనియన్తోనే చర్చించి పరిష్కరించేదని తెలిపారు. రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ జోక్యం పెరగగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మితిమీరిందని ఆరోపించారు.
సింగరేణిలో రాజకీయ జోక్యం వల్ల సింగరేణి కంపెనీ నష్టాలు పాలయ్యేటువంటి పరిస్థితి వచ్చింది.
డౌన్ చేయి, డౌన్
కార్మిక వర్గానికి
సిద్ధు డౌన్.
అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా మిగిలిపోతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు కంటే ముందు సింగరేణిలో ఏ రాజకీయ జోక్యం ఉండేది కాదు. ఏ కార్మిక సంఘాలైతే గుర్తింపులో ఉంటాయో ఆ సంఘాలతోటే యాజమాన్యం మాట్లాడేది, సమస్యలు పరిష్కారం చేసేది. ఎన్నికలు జరగడానికంటే ముందు కూడా ఐదు సంఘాలు ఉండేవి, ఆ సంఘాలతోటి మాట్లాడేవాళ్ళు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజకీయ జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. తర్వాత ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే పద్ధతి కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కువ అయిపోయింది రాజకీయ జోక్యం. ఇవాళ సింగరేణిలో
కింద కింద కింద.
కొత్త మైన్స్ గురించి మాట్లాడటం లేదు. కార్మికుల సొంత ఇంటి పథకం గురించి పరిష్కారం చేయాలంటే యాజమాన్యం స్ట్రక్చర్డ్ మీటింగ్లు అంగీకరించి కమిటీ వేశారు. భూమి కొనాలంటే ప్రభుత్వ పర్మిషన్ ఉండాలి అని అంటే ప్రభుత్వ పర్మిషన్ లేదని అది ఆగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో అలవెన్స్ల మీద ఎట్లయితే కంపెనీ పేమెంట్ చేస్తుందో అదేవిధంగా సింగరేణిలో ఇవ్వాలనంటే దానిపైన సింగరేణి యాజమాన్యం ప్రభుత్వం ప పర్మిషన్ కావాలని చెప్తా ఉన్నారు. అట్లనే ఇవాళ రాష్ట్రంలో ఏది జరిగినా గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ నిధులు సింగరేణి ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలకు తీసిపోతున్నారు. ఇది అన్యాయం, ఇక్కడే ఖర్చు పెట్టాలని అడిగాం.
అధికారులు కూడా వారి పీఆర్పీ కోసం నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఏనాడో రావాల్సిన బకాయిలు ఈరోజు ఇవ్వకపోవడం వలన ఈ రాజకీయ కోణం ఉంది ఇందులో. అందుకనే వాళ్ళు కూడా అన్రెస్ట్గా ఉన్నట్టుగా ఈరోజు మనం వాళ్ళ నల్ల బ్యాడ్జీల వాళ్ళని చూస్తూ ఉన్నాం. అంటే ఇటువైపు కార్మికులు తృప్తిగా లేరు, అధికారులు కూడా తృప్తి లేని కారణం ఒకే ఒక కారణం ఏంటంటే రాజకీయ జోక్యం వల్ల కార్మికులకు అందాల్సిన సంక్షేమ ఫలాలు అందట్లేదనేది కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఒకవైపు సింగరేణిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ పర్యటిస్తూ ఉన్నది. సింగరేణికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయి, కోల్ రేట్ కనుక మనకు పెంచు మనం ఈరోజు పెం అంటే ఉండడం ఎక్కువగా ఉండడం వల్ల మనం అమ్ముకోలేకపోతా ఉన్నాం. అదేవిధంగా వర్కింగ్ అవర్స్ పెంచాలి, హాజరు మన కార్మికుల హాజరు శాతం పెంచుకోవాలని చెప్తా ఉన్నాం. కానీ ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా లేవని కూడా చెప్తా ఉన్నారు. అండర్ గ్రౌండ్ బావిలు ఎన్నెన్ని బంద్ అయితేనే కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా గమనించాల్సింది ఏంటంటే సింగరేణిలో కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ఏమేమి కంపెనీ నుంచి మనకు రావాలా, ఇది గవర్నమెంట్ సహకారం ఏందనేది మాత్రం చెప్పే పరిస్థితి లేదు. అందుకనే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఈనాడు జరిగే మా office bearers and branch secretary మీటింగ్లో సింగరేణికి సంబంధించిన కొత్త బ్లాకుల విషయంలో చర్చలు జరుపుతూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద ఒక పోరాట కార్యక్రమం రూపొందించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు అంటే మూడు రోజులు సమ్మె చేయించి ఈ ప్రభుత్వమే ఈరోజు ఇద్దరితో వేలం పాటించి సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసిన సందర్భంలో ఇటు అవంతిక కానీ ఇది కనుక కోయగూడెం ప్రైవేట్ వాళ్ళకు వచ్చిన సందర్భం మీకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు Koyagudem one of seventy act ఉంది కాబట్టి ప్రైవేట్ వాడు చేసే పరిస్థితి లేదు. కానీ సత్తుపల్లి అవంతిక ఈరోజు వాళ్ళు బొగ్గు పోసుకోవడం అంటే ఓబీ పోసుకోవడానికి జాగలేదు.